నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ప్రవాసులను లక్ష్యం చేసుకుని దోచుకుంటూ ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే Public Authority for Civil Information ప్రవాసుల యొక్క బతాకాలలో అయితే చిరునామాను మార్చుకోవాలి, అడ్రస్ను అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి కోరుతూ ఉంది. 30 రోజుల గడువు ఇస్తూ ఉంది. ఆ గడువు లోపల అప్డేట్ చేసుకోకపోతే 100 దినార్ల వరకు జరిమానా విధించబడుతుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో చాలామంది ప్రవాసులను లక్ష్యం చేసుకొని మీ యొక్క అడ్రస్ను అప్డేట్ చేస్తామని చెప్పేసి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. అటువంటి ఉద్యోగిని మరియు కొంతమంది ప్రవాసులను అయితే అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే Kuwait Public Authority for Civil ఇన్ఫర్మేషన్లో ఒక ప్రభుత్వ ఉద్యోగి అధికారిక పత్రాలను నకిలీ చేసి లంచాలు తీసుకున్నందుకు అరెస్టు చేయబడ్డాడు. సరైన డాక్యుమెంటేషన్ లేకుండా వ్యవస్థలో ప్రవాసుల యొక్క ఇంటి అడ్రస్సులను చట్టవిరుద్ధంగా మార్చడానికి అతను తన యొక్క ఉద్యోగ అధికారాన్ని ఉపయోగించుకున్నాడు. కువైట్ లోపల మరియు బయట మధ్యవర్తుల సహకారంతో అతను 5,000 కంటే ఎక్కువ మోసపూరిత లావాదేవీలను ప్రాసెస్ చేశాడు. ఒక్కొక్కరి దగ్గర నుంచి 120 దినార్ల వరకు వసూలు చేశాడని దర్యాప్తులో తేలింది. 120 దినార్లు 5,000 మంది అంటే కానీ దాదాపు 6 లక్షల దినార్లు అయితే వసూలు చేయడం జరిగింది ప్రవాసుల దగ్గర నుంచి. అలాగే ఆ వచ్చిన డబ్బుతో మనం చూసుకుంటే ఇక కువైట్ ప్రభుత్వ ఉద్యోగి బంగారం, నగలు, విలాసవంతమైన వస్తువులు కొనుగోలు చేశాడని చెప్పేసి, అలాగే ఇక కువైటీ పౌరుడు అక్రమ నిధులను ఈ విధంగా ఉపయోగించాడని చెప్పేసి ఇందులో పాల్గొన్న వారందరినీ కూడా అరెస్టు చేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. ఎప్పుడూ ఎన్నడూ లేని విధంగా 5,000 మంది ప్రవాసుల అడ్రస్లను అయితే అప్డేట్ చేసి ఒక్కొక్క ప్రవాసుడి నుంచి 120 దినార్లు అయితే వసూలు చేయడం జరిగింది. కువైట్లో ఉన్న మన భారతీయులకు ఒకటే చెబుతూ ఉన్నాను, ఇప్పుడు అప్డేట్ చేసిన 5,000 మంది ప్రవాసుల అడ్రస్లు ఏవైతే ఉన్నాయో అధికారులు వెరిఫై చేస్తూ ఉన్నారో అవన్నీ మళ్ళా అయితే తీసేస్తారు. మళ్ళా మీరు కొత్తగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దయచేసి ఇలా చెడు మార్గాలలో, దొడ్డి మార్గాల ద్వారా వెళ్ళి మీరు అడ్రస్ను అప్డేట్ చేసుకోకండి. మీరు ఉన్న రూమ్ రెంట్ ఏదైతే ఉందో, రూమ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో అతని దగ్గరికి వెళ్ళి రెంటల్ అగ్రిమెంట్ అయితే తీసుకొని మీరైతే అఫీషియల్గా అయితే సబ్మిట్ చేయండి. ఎందుకంటే కానీ రాబోయే రోజుల్లో ఇటువంటి ఉద్యోగులు పట్టుబడితే కానీ మీ యొక్క బతాకాలు రద్దయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.